నిన్న దేశ రాజధాని ఢిల్లీలో ఉగ్రవాద మూకలు కారు బాంబు పేల్చిన చేసిన టెర్రరిస్టు దాడుల్ని వ్యతిరేకిస్తూ భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా జిల్లా నాయకులు జక్కుల నరహరి గారి ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు కోమల్ల మహేష్, కొండపర్తి సంజీవ్ కుమార్లు మాట్లాడారు. దేశానికి ఉగ్రవాదం పెను ప్రమాదమని, టెర్రరిస్టు చర్యల్ని సహించదలేదని, బీజేపీ దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో ఉగ్రవాదాన్ని ఉప్పుపాదంతో అణిచివేస్తుందని, దేశమంతా ఈ విషాద సమయంలో సమైక్యతతో ఉండాలని పిలుపునిచ్చారు.
ఉగ్రవాదం, పాక్ ప్రేరిత ఉగ్రవాదం.
मार डालो साले को, पाकिस्तान कुत्ते को मार डालो साले को। खबरदार, I S I గుండాలారా, ఖబర్దార్ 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 ఖబర్దార్, I S I Pakistan కుక్కల్లారా, ఖబర్దార్ ఖబర్దార్, I S I గుండాలారా, ఖబర్దార్ కుత్తే కో. భారత్ మాతా కీ జై, భారత్ మాతా
పాకిస్తాన్ కుక్కల్లారా, ఐఎస్ఐ గుండల్లారా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. పాకిస్తాన్ గుండల్లారా, ఖబర్దార్ ఖబర్దార్, ఐఎస్ఐ కుక్కల్లారా.
అది ఒక్కటేసారి. ఈ దేశం గాలి పీల్చి పరదేశం పాట పడే పాకిస్తాన్ గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్, ఐఎస్ఐ గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్, మార్ डालो साले को, पाकिस्तान को, पाकिस्तान कुत्ते को, मार डालो साले को, पाकिस्तान మాతా భారత్ మాతా. మాతా.
నిన్న ఢిల్లీ ఎర్రకోటపై ఆ పార్కింగ్లో కారు బాంబు పేల్చి భారతదేశంలో అలజడి సృష్టించడానికి ప్రయత్నించినటువంటి ఉగ్ర మూకలను తరిమి కొట్టాలని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి ఉగ్రవాద అణిచివేతే ధ్యేయంగా పనిచేస్తుంటే వాళ్ళు ఈ యొక్క దేశంలో అలజడి సృష్టిస్తూ విభజన చేస్తూ అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేసేటువంటి ప్రయత్నం చేయడము చాలా బాధాకరమైనటువంటి విషయము. ఈ విషయాన్ని భారతదేశంలోని ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఎదుర్కొని మృత కుటుంబాలకు సంఘీభావాన్ని తెలపాలని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే కాలంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉగ్రవాద అణిచివేతే ధ్యేయంగా ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
నరహరి భాయ్, అనుకూలం.
నిన్న దేశ రాజధాని ఢిల్లీలో జరిగినటువంటి ఉగ్ర మూకల దాడిని యావత్ సమాజం దేశవ్యాప్తంగా ఈరోజు మనం ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఈ విషాద సమయంలో దేశం లోపల ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా యువత అందరూ ఏకతాటిపైన మనం సమైక్యతతో ఉండాల్సిన సందర్భం ఇది. ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశవ్యాప్తంగా ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణిచివేస్తూ ఉంటే కొంతమంది పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఈ దేశంలో అలజడి సృష్టించడానికి ఈరోజు ఉగ్ర మూకల చర్యలు చేపడతా ఉన్నారు. ఏదైతే కాశ్మీర్ లోపల లింక్తో పాటుగా అనేక నగరాల లోపల బ్లాస్టింగ్ కోసం ప్లాన్ చేసిర్రో దాన్ని సమర్థవంతంగా మన దేశ రక్షణ వ్యవస్థ ఎన్ఏ అయితే దాన్ని ఎదుర్కోగలిగింది. కాబట్టి ఈరోజు సమాజానికి, యువతకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ సమాఖ్య ఈ ఈ ఈ సందర్భంలో మనం ఐక్యతతో ముందుకు పోవాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ తరఫున విన్నవిస్తా ఉన్నాం.